Hi viewers, welcome back to Shiro thread bangles and raw material. చూస్తున్నారు కదండి, ఇదంతా కూడా మనకి బల్క్ ఆర్డర్స్ అయితే వచ్చాయన్నమాట. కేజీ ప్యాకెట్స్ అండ్ మన దగ్గర ఉన్న కొత్త ఐటమ్స్ కూడా ఇందులో అయితే యాడ్ చేశాను. యాక్చువల్గా కార్ట్లో అయితే యాడ్ చేయలేదండి, చాలా ఐటమ్ వరకు మిస్ అయిందనమాట. ఇవన్నీ కూడా మీకు ఒక్కొక్క వీడియో అయితే వస్తూ ఉంటుంది అనమాట. ఇంకా ఫుల్ స్టాక్ అయితే మనకి వస్తుందన్నమాట. అవి కూడా ఏంటి ఏ కలర్స్ అనేవి కూడా మీకు క్లారిటీగా అండ్ క్లియర్గా అయితే మీకు ఒక వీడియో అయితే చేసేస్తానండి. షార్ట్ వీడియోస్ కిందనే చేస్తానండి, లాంగ్ వీడియో కన్నా షార్ట్ వీడియోస్ అయితే కనుక మీకు కూడా ఏ కలర్స్ ఎలా వస్తున్నాయి ఏంటి అన్నది కూడా తెలిసిపోతుంది కదా. ఇదైతే మనకి ఫుల్గా బల్క్ ఆర్డర్ అనమాట. ఈ బల్క్ ఆర్డర్ వచ్చినప్పటి నుంచి నాకు అన్ని బల్క్ ఆర్డర్స్ వచ్చాయండి. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా బల్క్ ఆర్డర్ అనమాట. అన్ని షేపుల్లో అన్ని కలర్స్లో నా దగ్గర ఉన్న ఫుల్ స్టాక్ అనమాట. అన్నీ 50 గ్రామ్స్ అనమాట. చాలామందికి డౌట్ ఉంది కదండి, నిన్న వీడియోలో గవర్నమెంట్ సైటా గవర్నమెంట్ సైటా అని నాకు వాట్సాప్లో అయితే మెసేజ్ చేస్తున్నారు. అది నిజంగానే గవర్నమెంట్ సైట్ అండి. ఆ గవర్నమెంట్ సైట్లో నేనైతే అప్లోడ్ చేసుకున్నాను. నాకు దాని నుంచి అయితే కూడా ఆర్డర్స్ వస్తాయన్నమాట. అవి కూడా one of the my site అనమాట. అది వచ్చేటప్పటికి డైరెక్ట్గా గవర్నమెంట్ సైట్ నుంచే మీకు కొరియర్ అనేది వస్తుంది అండ్ షిప్పింగ్ ఛార్జెస్ కూడా తక్కువగా ఉంటాయి. అవి ఓన్లీ మేకింగ్ చేసిన బ్యాంగిల్స్కే అనమాట. చాలామందికి డౌట్ ఉందండి, మీరు బ్యాంగిల్స్ మేక్ చేస్తారా, మీరు బ్యాంగిల్స్ మేక్ చేస్తారా అన్నది. మేము కూడా బ్యాంగిల్స్ అనేది మేక్ చేస్తామండి. అది వీడియోస్ ఎప్పుడూ పెట్టలేదన్నమాట. గవర్నమెంట్ సైట్ ద్వారానే వచ్చిన ఆర్డర్స్ అన్నీ కూడా అలా డిస్పాచ్ చేసేస్తామన్నమాట. అది గవర్నమెంట్ సైట్లో వచ్చే కొరియర్ సర్వీస్ వచ్చి ఈ కామర్స్ డెలివరీ అనమాట. దానివల్ల అమౌంట్ ఛార్జెస్ అనేది ఇంకా మీరు ఆన్లైన్లోనే పే చేయాలన్నమాట. ఇది ఏపీ గవర్నమెంట్ అప్రూవ్ చేసిన సైట్ అనమాట. ఇందులో ప్రైజెస్ ఎలా ఉంటాయి ఏంటి అన్నది కూడా నేను చెప్తాను. ఇందులో బ్యాంగిల్స్ అయితే 55 రూపీస్ నుంచి 50 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి అనమాట. 100 రూపీస్కే 4 బ్యాంగిల్స్ అయితే వస్తాయి అనమాట. And 2 bangles, 2 cut bangles 100 rupees అలా అయితే ఫుల్ డిజైన్ కూడా ఉంటాయి. ఇందులో మీరు అడగచ్చు 55 రూపీస్కి ప్రాఫిట్ ఉంటుందా అంటే ఖచ్చితంగా ఉంటుంది. 5 రూపీసే అని అనుకుంటే ఇంట్లో కూర్చొని 5 రూపాయలు సంపాదించిన గ్రేటే అంటాను నేను. ఎందుకంటే బయటకు వెళ్ళి వర్క్ చేయడం కన్నా ఇంట్లో ఉండి 5 రూపాయలు సంపాదించడమే గ్రేటు. ఎందుకు ఇంత అలా చెప్తున్నానంటే, ఫర్ ఎగ్జాంపుల్ నేనే డిగ్రీ కంప్లీట్ చేశాను, బయటకు అయితే వెళ్ళి జాబ్ చేయలేను, ఎందుకంటే నాకు చిన్ని పాప ఉంది. అదే ఇంట్లో ఉండి సంపాదిస్తే ఈరోజు 5 రూపీస్ అవ్వచ్చు, అదే బల్క్ ఆర్డర్ వస్తే అది ఎక్స్ట్రా అవుతుంది. అండ్ నెక్స్ట్ టైమా క్యాలిక్యులేషన్ చేద్దామా అనుకుంటే కనుక బయటకు వెళ్ళి ఒక పర్సన్ జాబ్ చేస్తే మినిమం 8,000 నుంచి 10,000 వరకు అయితే శాలరీ ఇస్తారు మా ఊర్లో అయితే.
8,000 ఫైనల్ అవ్వచ్చు. అండ్ 10,000 రావాలంటే ఒక 1 ఇయర్ అలా గెయిన్ చేస్తే 10,000 అలా అయితే ఇస్తారనమాట. అలా 9 గంటలు, 11 గంటలు, 12 గంటలు అయితే వాళ్ళు వర్క్ చేసుకుంటారు. అదే ఇంట్లో ఉండి నాకు నచ్చిన టైంలో వర్క్ చేసుకుంటే 5 రూపాయలే ఎక్కువ కదా అండి. అందుకని చెప్పేసి నా ప్రైజెస్ కూడా 55 స్టార్ట్ అవుతాయి అన్నమాట. మీరు కూడా ఇలా ఆలోచించారనుకోండి, మెటల్ బ్యాంగిల్స్ తీసుకున్న వాళ్ళందరూ కూడా థ్రెడ్ బ్యాంగిల్స్ తీసుకుంటారు. అలా అయితే అందరికీ ఆర్డర్స్ వస్తాయి. ఇంకా ఇందులో చెప్పచ్చు, కుండం కాస్ట్ ఎక్కువ పడుతుంది కదా సిస్ అంటే, అప్పుడు మీరు పెట్టుకోండి మీ ప్రైజెస్, అందులో తప్పేమీ లేదు. ఎందుకంటే కొన్ని ఒక దగ్గర దొరికితే లో ప్రైస్లో, కొన్ని ఎక్కువ రేట్ పడతాయి. దానికి మీరు వేసుకునే మేకింగ్ ఛార్జెస్ బట్టే ఉంటుందన్నమాట.
ఫర్ ఎగ్జాంపుల్ మేమే ఉన్నాం, బయట నుంచి 1 గ్రామ్ గోల్డ్ ఐటెం తీసుకొస్తాం. మేకింగ్ చేసేవాడికి ఒక కాస్ట్, నేను తీసుకున్నానంటే రీసేలర్ నాకు ఒక కాస్ట్ ఉంటుంది. అందులో నేను ఎక్కువ ప్రాఫిట్ గెయిన్ చేయాలంటే నాకు సేల్ అవ్వదు. అదే 10 రూపీస్ 20 రూపీస్ పెడితే నా దగ్గర అలా స్టాకు ఉండదు, అది ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది అనమాట. ఇదే థీమ్ కనుక మీరు కూడా ఆలోచిస్తే కనుక మెటల్ బ్యాంగిల్స్ తీసుకున్న వాళ్ళందరూ కూడా థ్రెడ్ బ్యాంగిల్స్ తీసుకోవడానికి అయితే ప్రిఫర్ చేస్తారనమాట. ఎందుకు ఇంత అలా చెప్తున్నానంటే లోకల్లో ఎవరైనా థ్రెడ్ బ్యాంగిల్స్ అంటే కాస్ట్ ఎక్కువ ఉంటాయని చెప్పేసి ఒక ముద్ర అయితే పడిపోయిందండి. అది మనం తొలగిస్తే అందరికీ ఆర్డర్స్ వస్తాయి అన్నమాట. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా నెక్స్ట్ డిస్పాచ్ అనమాట. ఆ వీడియో కూడా పెట్టేస్తా. Bye bye.